నిఘా టీవీ న్యూస్ కు స్వాగతం ముందుగా హెడ్లైన్స్ అబద్దాలు చెప్పు కాంగ్రెస్ లేదు ఎన్ని చెప్పి ఇక్కడ ఉన్నోళ్ళు జాలడని ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలంతా ఢిల్లీ గారు కూడా దిగిరి సప్పట్లు కొట్టి డాన్సులు చేసి స్టేజ్ల మీద ఒక ఉచిత బస్సు అని పెడితే అది జుట్టు పట్టుకొని కొట్టుకుంటానికి మనకస్తాను తప్ప ఎవరికి ఉపయోగపడ్డది లేదు ఆ మహిళ ఏంటో మాకు ఎదిగే ఉచిత దరిద్రం మాకు అవసరమే లేదు అంటాను అటువంటి ఒక పథకం పెట్టి ఇక ఇప్పుడు మళ్ళీ పెద్ద నోరు పెట్టుకొని వాళ్ళే మాట్లాడతారు అంటే ఆ అంటే మాట్లాడతారు అబద్ధాలు చెప్తారు మీద నింద మాట్లాడితే కేసీఆర్ మీద నింద ఇది అలవాటు చేసుకొని ఎవరికి నోరుంటే వాళ్ళే లెక్క అనే పద్ధతిలో అర్థమైన మాటలు మాట్లాడుతూ చాలా ఘోరంగా మోసం చేస్తా ఉన్నారు ఎవడైనా రజతోత్సవ సభ జరుపుకుంటే వాళ్ళ త్యాగాలు వాళ్ళ విజయాలు లేదా రేపటి మా పోరాటం ఇది అదే అని చెప్పుకుంటారు కానీ మరి ఎంతసేపు బాధ అనిపిస్తుంది బాధ అనిపిస్తుంది అని బాధపడుతున్నాడు ఎవరి కోసం బాధపడుతున్నావయ్యా కేవలం అధికారం పోయిందనేటువంటి బాధ అధికారం పోయిన తర్వాత నీ కుటుంబంలో అనేక చీలికలు పేలికలు అనేక ఆస్తులు అటు ఇటు అవుతున్నాయి బజార్న పడుతున్నాం అనేటువంటి బాధ తప్ప ప్రజల గురించి నీకు బాధ ఉంటే గత పది సంవత్సరాలలో నువ్వు ప్రజలకు ఏం వరగబెట్టినావని మేము అడుగుతా ఉన్నాం నీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే అధికారానికి వచ్చే ముందు ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తా అన్నావు ఎన్ని ఇల్లు ఇచ్చినావు ఇందాక మా రెడ్డి గారు అన్న చెప్పినట్టుగా ఎనభై ఎనభై వేల ఇల్లు ఇస్తే దాంట్లో బిల్లులు ఇవ్వకుంటే మొన్న మొన్న మా పొంగులేరు రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం గారి యొక్క ఆదేశం మేరకు బిల్లులు ఇవ్వడం జరిగింది అదే కాకుండా మరి ఇంటికి ఉద్యోగం అన్నావు మేము పది ఈ పది నెలలలో పన్నెండు నెలలలో యాభై తొమ్మిది వేల ఉద్యోగాలు ఇచ్చినాం అనేక మంది నిరుద్యోగులను వాడుకొని నువ్వు అధికారానికి వచ్చి వాళ్ళని అణచివేస్తే వాళ్ళు చాలా మంది ఆనాడు ఆత్మహత్య చేసుకున్నారు కేసీఆర్ అంతా అధికారం పోయిందని తప్ప నిజంగా ఒక్కటంటే ఒక్కటి ఈ రాష్ట్రానికి ఉపయోగపడేది కానీ వాస్తవాలు కాని ఆయన మాట్లాడలేకపోయిండు ఒక నియంత అధికారం కోల్పోయిన తర్వాత ప్రజల్లోకి వస్తే ఎలా ముసలి కన్నీరు రాస్తుందో దానికి ప్రత్యక్ష సాక్ష్యం కేసీఆర్ ప్రసంగం ఎందుకంటే అందులో ఏమీ లేదు పసలేదు నిఘా టీవీ న్యూస్కి స్వాగతం ముందుగా హెడ్లైన్స్